మనకి గేదెల్లో ఉన్నటువంటి రకాలు ఎన్ని సార్?
గేదెల్లో ఇండియాలో చాలా రకాల గేదెలు ఉన్నాయండి. బన్నీ అంటారు, Jafarabadi, Murrah, నీలిరవి, ఇంచుమించు చాలా రకాల గేదెలు ఉన్నాయి. డిస్క్రిప్ట్ బ్రీడ్, అన్డిస్క్రిప్ట్ బ్రీడ్ చాలా. అన్నిట్లో కన్నా వరల్డ్లో బాగా యాక్సెప్టబుల్ అయిన బ్రీడ్ ముర్రా.
ముర్రా. సార్, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే తెలిసి కానివ్వండి, తెలియక కావచ్చు, లేకపోతే ఇది ఫలానా వాడితే మంచి పాల ఉత్పత్తి రావచ్చు అని చెప్పేసి క్రాస్ బ్రీడింగ్ ఆస్పెక్ట్ జరుగుతుంది. ఈ క్రమంలో అసలు దాన్ని కోల్పోతున్నాం, మన ఉనికి మన బ్రీడ్ అనేది కోల్పోతున్నాం. ఇక్కడ ఆ బ్రీడ్ అనేటువంటిది ఇంపార్టెంటా కాదా? మీ పర్సెప్షన్ ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు ఎప్పుడైనా సరే బ్రాండ్ బ్రాండ్ ఎలాగో బ్రీడ్ బ్రీడ్ అలాగే. సో బ్రీడ్ లేకపోతే బ్రాండ్ లేదు, బ్రాండ్ లేకపోతే బ్రీడ్ లేదు.
బ్రీడ్ లేదు.
సో నా ఉద్దేశం అయితే బ్రీడ్ ఉంటేనే దానికి అన్ని ఆస్పెక్ట్స్గా 100% అదే పర్ఫెక్ట్ యానిమల్ అవుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని యానిమల్స్ ఉంటాయి పాలు క్రాస్ బ్రీడ్ కూడా పాలు ఇచ్చేస్తాయి. అది కాదు మనకు కావాల్సింది. మనకేం కావాలంటే బ్రీడ్ని నిలబెట్టుకుంటా బ్రీడ్లోనే మిల్క్ ఇంప్రూవ్ చేసుకుంటానో, లేకపోతే దానికి ఇప్పుడు ఒక గేదెకి గేదె ఒట్టి పాలుని డిపెండ్ అయ్యి దాని రేట్ ఉండదు, ఒట్టి పాలుతోనే దాని రేట్ ఉండదు. అదే 10 లీటర్లు ఇచ్చే గేదె 2 లక్షలు దొరుకుద్ది, అదే పూటకు 10 లీటర్లు ఇచ్చే గేదె 5 లక్షలు ఉంటుంది. ఏంటంటే ఇది అందంగా ఉందంటారు. అందం అంటే ఏంటి? బ్రీడ్. అంటే దానికి బ్రీడ్ క్యారెక్టర్స్ ఎంత డామినేట్గా ఉన్నాయండి. అది మీరు హర్యానాలోకి వెళ్తే పాల పోటీల కన్నా బ్రీడ్ కాంపిటీషన్లు ఎక్కువ ఉంటాయి అక్కడ. అంటే అక్కడ ఉన్న రైతులు కానీ డాక్టర్లు కానీ అందరూ ఒక గేదెను తీసుకొస్తే దాంట్లో ఈ ముర్రా క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయని ఫిజికల్గా చూసి దాన్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ అని జడ్జ్మెంట్ ఇచ్చి చేస్తారు. అంటే ఎందుకు బ్రీడ్ అంటే అసలు బ్రీడ్ కన్జ్యూమ్ అయితేనే కదా. ఇప్పుడు బ్రీడ్ అనేది కన్జ్యూమ్ అయితే దాంట్లో మీరు ఆటోమేటిక్గా మిల్క్ని పెంచుకోవచ్చు. అసలు బ్రీడ్నే పాడు చేస్తే మనకి శూన్యం తప్ప ఏం కనపడదు.
ఉనికి పోద్ది.
సో బ్రీడ్ని కన్జర్వ్ చేయటం చాలా ఇంపార్టెంట్.
ఓకే, ప్రస్తుతం మీరు బ్రీడ్ కాపాడే పనిలో ఉన్నారు ఇప్పుడు ఓవరాల్గా.
ఇప్పుడు బ్రీడింగ్ అంటే ఏంటంటే బ్రీడ్ని కాపాడాలి, ఆ బ్రీడ్లో నుంచి మనకి ఏం కావాలో దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి.
మంచి క్యారెక్టర్స్
అంటే ముర్రా బ్రీడ్ని కాపాడుకుంటూ దాంట్లో ఉన్న మిల్కింగ్ ఆస్పెక్ట్ లేకపోతే ఇంకో ఆస్పెక్ట్ను మనం పెంచుకుంటూ వెళ్ళాలి. నేను చెప్పాను కదా ఇందాక ఒక ఆవుకి గేదెకి పోల్చి ఒకటి చెప్పాను. ఇప్పుడు ముర్రా బ్రీడ్ కనుక పర్ఫెక్ట్గా ఉందనుకో, యానిమల్ 10 ఈతలు వచ్చినా రాక్ సాలిడ్గా ఉంటుంది. అదే బ్రీడ్ దాని దగ్గర లేదనుకో, 5 ఈతలకే ముసలిది అయిపోతుంది. లాభం ఏముంది మీకు? ఇప్పుడు ఒక ఈతలో 1 లీటర్ పాలు ఎక్కువ ఇచ్చినంత మాత్రాన 4 ఈతలు తగ్గిపోతే ఏం లాభమే ఉంటుంది మనకి?
4 ఈతలు పోతున్నాయి, 4 దూడలు పోతున్నాయి.
అందుకనే మనం బ్రీడ్ కన్జర్వ్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్ నా లెక్కలో. అది నా పర్సనల్ ఒపీనియన్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉండొచ్చు. మిల్కే కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బ్రీడ్తో పని ఉండకపోవచ్చు. కానీ బ్రీడర్ అనేవాడికి మాత్రం బ్రీడ్ని కన్జర్వ్ చేయటం main aspect.
Yeah sir, as a బ్రీడర్గా sir మీ ఎక్స్పీరియన్స్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గేదెలకి ఒక మంచి ఛాంపియన్ బుల్ యొక్క సెమెన్ మనం ఇచ్చినప్పుడు ఆ ఛాంపియన్ బుల్ యొక్క 100% క్యారెక్టర్స్ మనం ఎన్ని జనరేషన్స్లోకి మనం తీసుకోవచ్చు, మనం దాన్ని స్టెబిలైజ్ చేయొచ్చండి?
జనరల్గా అది 5 జనరేషన్స్ 6 జనరేషన్స్ అంటారు. అంటే ఇప్పుడు ఒక మదర్కి ఒక మంచి బుల్ ఇస్తే ఒక పుట్టే కాఫ్ దీని నుంచి 50%, దీని నుంచి 50% తీసుకుంటుంది. సో నెక్స్ట్ దాన్ని మళ్ళీ ఇంకో బుల్తో వేస్తే మళ్ళీ దాంట్లోనే అంటే ఆ 50 75 అయింది కదా, ఈ 75% ఇంకో 50% అంటే 87%, 87.5% అలాగా పెరుక్కుంటా నాకు తెలిసి 5-6 జనరేషన్స్కి అది ప్యూర్గా మారిపోతుంది. అంటే ప్యూర్ బ్రీడ్లోకి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఛాంపియన్ బుల్, ఇది ఆ బుల్ అనేది నేను నమ్మను. ఎందుకంటే దేవుడు అందరికి మనుషులకి ఎక్కడ ఒక్కొక్క పాయింట్ స్ట్రాంగ్ ఇస్తాడు, ఒక్కొక్క పాయింట్ నెగిటివ్ ఇస్తాడు. యానిమల్స్లో కూడా అదే పరిస్థితి. కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. ఎక్కడైతే మనకి గేదెలో మైనస్ ఉందో దాన్ని బుల్తో ప్లస్ చేసుకోవాలనేది నా కాన్సెప్ట్. అది బ్యాలెన్స్ చేసుకుంటా దీంట్లో ఉన్న లోపం మనం వాడుకునే బుల్లో ఉన్న పాజిటివ్తో కవర్ చేసుకొని ముందుకు తీసుకెళ్తే అది కరెక్ట్ బ్రీడింగ్ అని. అది నా అంటే నేనేది ఇది నేను సైన్స్ సబ్జెక్ట్ నాకు పెద్ద పరిచయం లేదు, లేదా టెక్నికల్గా నేను సౌండ్ కాదు, కానీ నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చేసే పని అది.
Okay, nice.
So ఆ మైనస్ని కవర్ చేసుకుంటా ప్లస్లోకి వెళ్ళి ఎంత ప్లస్ వరకు ఎలా తీసుకెళ్ళగలమో అలా బుల్స్ మార్చుకుంటా మంచి కాపుని తీయాలని కోరిక.
Yes sir. ఇప్పుడు మనకి పడ్డల్లో కొన్ని మోగ ఈతలు వస్తూ ఉంటాయి. మోగ ఈతల్ని మనం గుర్తించడం వల్ల మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తాము. దాన్ని ఎలా చేయాలి గుర్తించాలి ఒకటి. ఎట్ ఏ టైంలో మనం దాన్ని insemination twice or once or twice or thrice ఇప్పుడు ఎలా తీసుకోవాలి, ఎంత టైం గ్యాప్లో తీసుకోవాలి సార్ ఒకసారి?
ఈ మోగేదలు గుర్చేయటానికి టీజర్ బుల్ అంటారు. ఆ బుల్ దాటడానికి పనిచేయదు, కానీ దాని హీట్ని ఐడెంటిఫై చేసుకోవడానికి పనిచేస్తుంది. జనరల్గా టీజర్ బుల్ని వాడుకుంటూ హీట్కి వచ్చిన దాన్ని అట్లీస్ట్ 12 అవర్స్ ఇంటర్వెల్లో 2 స్ట్రాల్ చేస్తే మనకేమవుతుందంటే కన్సెప్షన్ అది కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి అనమాట. ఒక్కసారి 2 స్ట్రాల్ చేయటం అనేది వేస్ట్. మీరు ఇప్పుడు ఒక స్ట్రాలో 20 మిలియన్ స్పర్మ్స్ ఉంటాయి. సో మీరు ఒక స్ట్రా పోసినా ఒకటే, 2 స్ట్రాలు పోసినా ఒకటే, 3 స్ట్రాలు పోసినా ఒకటే. అక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే correct heat identification important. So మీరు పోసే 2 స్ట్రాలు కనుక రెండు 12 అవర్స్ గ్యాప్లు ఇచ్చారనుకో, ఫస్ట్ వేసింది 12 అవర్స్ పనిచేస్తుంది, సెకండ్ వేసింది ఇంకో 12 అవర్స్ పనిచేస్తుంది. సో మొత్తం మీరు 24 అవర్స్ టైము దానికి ఇస్తున్నట్టు, ఇది ఓవ్యులేషన్ జరుగుతాక లేకపోతే ఇంకోటి అది. సో నా ఉద్దేశం ప్రకారం అయితే ఆ 12 అవర్స్ గ్యాప్లోనో 13 అవర్స్ గ్యాప్లోనో 2 డోసులు చేసుకుంటే బెటర్.
ఓకే. ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి డోసేజ్లో మీ దగ్గర ABC 7 నుంచే అర్జున్దు ధృవాదో ఉన్నాయనుకోండి, రెండు డోసేజ్లు వేరు వేరే డోసేజ్లు ఇచ్చారనుకోండి, అప్పుడు ఏది సెట్ అయ్యే ఉంటాయి?
అది ఇప్పుడు మనకి ఎగ్ని ఫర్టైల్ చేయడానికి వాడేది ఒక్క స్పర్మ్, అది ఏ స్పర్మ్ వెళ్ళి దాన్ని ఫర్టైల్ చేస్తాం మనం చెప్పలేము.
ఓకే.
సో అది అది అది
ఓకే.
అది జనరల్గా రికమెండ్ చేయము, చేయకూడదు, ఎందుకంటే మనకు తెలీదు,
ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు ఈసారి ఇక్కడ మనకి ఫేమస్ అర్జున్ది ఇచ్చాము ఈ కాంబినేషన్లో. ఈ ఈతలో అర్జున్ దూడ వచ్చేసింది, నెక్స్ట్ దాంట్లో ధృవాది ఇచ్చాం. ఈ కాంబినేషన్ సెట్ చేసినప్పుడు వచ్చే సెకండ్ దానిలో ఫస్ట్ దాన్ని ఏమన్నా ఉంటుందా, ప్రభావం ఉంటుందా?
ఉండదు.
ఓకే.
అది ఇప్పుడు ఆ ఎగ్ ఈ స్పర్మ్తో ఫర్టైల్ అవుతుంది, మిగతా ఈ వేస్ట్ అయిపోతాయి. దూడ అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఫస్ట్ ఈతలో మీరు ఏ బుల్ వాడారు అనేది సెకండ్ ఈతకి దానికి సంబంధం
ఓకే. ఓకే. అంటే ఒకటి బ్యూటీ, ఒకటి మిల్క్ ప్రొడక్టివిటీ, ఒకటి అగ్రెసివ్నెస్ ఒకటి, ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా మనం తీసుకురావాలి. మనం అనుకున్నటువంటి 4-5 క్యారెక్టర్స్ మనం ఒక దానిలో ఇన్కార్పొరేట్ చేసి దీన్ని స్టెబిలైజ్ మనం చేయాలి అనుకున్నప్పుడు ఎంత టైం పడుతుంది?
చెప్పలేము. దాంట్లో ఎన్ని నెగిటివ్లు మనం, అది జనరల్ జెనెటిక్ మ్యాటర్. మళ్ళీ పాయింట్ వచ్చేటప్పటికి మీరు ఒక ప్లస్ ఒక మైనస్ని ప్లస్ చేద్దాం అనుకుంటున్నారు.
ఓకే.
మీ అదృష్టం బాగుంటే 2-3 మైనస్లు ప్లస్ అయిపోవచ్చు, అదృష్టం బాగోకపోతే మైనస్ కూడా ప్లస్ అవ్వకపోవచ్చు. జెనెటికల్ మ్యాటర్లో మనం అన్నీ పర్ఫెక్ట్గా ఇది ఈ టైంలో జరుగుద్దని చెప్పలేము, కానీ థంబ్ రూల్ అయితే 50-50%.
ఓకే.
సో పుట్టబోయే బిడ్డ ఫాదర్ క్యారెక్టర్స్, ఇప్పుడు డామినేట్ బుల్స్ అంటారు. కొన్ని కొన్ని ఏమవుతాయంటే ఫాదర్ని క్యారెక్టర్స్ ఎక్కువ డామినెంట్గా పుడతాయి దూడలో. అలాగా పుడితే కనుక ఏమవుతుందంటే ఎక్కువ నాన్న లక్షణాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలాగే కొన్ని కొన్ని ఎక్కువ తల్లి లక్షణాలు క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటాయి.
ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేటప్పటికి స్కిన్ టోన్ని బట్టి చూస్తే జెడ్ బ్లాక్ టోన్ అంటాం, బ్లాక్ టోన్ ఉన్నవి కొన్ని రెడిష్ చాప్ ఉన్నటువంటివి ఉన్నాయి. వీటిలో వచ్చేటప్పటికి ఈ ఎండను తట్టుకొని ఉన్నటువంటివి సరాసరిన పాల ఉత్పత్తి ఏ టోన్ ఉన్నటువంటి దాంట్లో ఎక్కువ ఉంటుంది సార్? టేస్ట్ కూడా పాలది.
అంటే టోన్ ఇప్పుడు డెఫిషియన్సీతో వచ్చే టోన్ వేరు, ఇది విటమిన్ మినరల్ డెఫిషియన్సీ లేకపోతే ఎండ తగలపోవటం వల్ల వచ్చే డెఫిషియన్సీ, ఆ టోన్ వేరు. జనరల్గానే ముర్రాలోనే బాగా బ్లాక్ ఉన్నాయి ఉంటాయి, లైట్గా బ్లాక్ ఉన్నాయి ఉన్నాయి, కొంచెం ఆ గ్రేష్ కలర్ ఉన్నాయి ఉంటాయి.
సార్
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఆ కాళ్ళ దగ్గర అయ్యి ఆ గ్రేష్ కలర్ ఉన్నాయి కొంచెం పాలు బాగా ఎక్కువ పిండుతాయి నేను చూసిన అటు వరకు.
సార్
టెక్నికల్గా నాకు దాని గురించి పెద్ద తెలియదు కానీ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం.
ఎస్ సార్. కన్ను సార్?
కన్ను జనరల్గా కన్ను అంటే ముర్రాకి కన్ను ఇలా ఉండాలి అని అనుకుంటాం. సో ఆ బ్రీడ్ క్యారెక్టర్స్లో కన్ను అలా ఉంటే సరిపోద్ది, కానీ కన్నుకి మిల్కింగ్కి నేను పెద్ద relate అయ్యాను.
ఓకే ఓకే. అంటే I మీన్ నేను అడగటం నా ఉద్దేశం ఏంటంటే సార్, ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్గా ఇప్పుడు నేను కొత్త సార్, నాకు పూర్తిగా తెలియదు. దాని వెన్నుబారు కానివ్వండి, ఇవి కానీ కొమ్ములు రూపాయి రంగు ఉండాలి కొమ్ము ఇలా అని కొన్ని చెప్తారు, మొద్దు గుర్తులు కొండ గుర్తులు కొన్ని చెప్తారు, దాంట్లో భాగంగా కూడా కన్ను చెప్తారు. ఆ ఉద్దేశంలో నేను అడుగుతాను అలా.
అంటే ఆ పల్సన్ కొమ్ము, సన్న మెడ, ఎనమాల పీటీ బాగుండాలి, అడ్డర్ బాగుండాలి, ఇవన్నీ కాళ్ళు కొరసు ఉండాలి, ఇవన్నీ పూర్వం నుంచి ముర్రా గేదెలు చూసే లక్షణాలు.
ఓకే
కాకపోతే అవి కూడా మనకి ఎవల్యూషన్ ఎట్లా జరుగుతూ ఉంటుందో ఆ బ్రీడ్లో వాటికి కూడా క్యారెక్టర్స్ మారుతూ ఉంటాయి ఎప్పుడు.
ఓకే.